Shreyas Iyer కు మరోసారి హార్ట్ బ్రేకింగ్ షాక్ తగిలింది. గెలుపు తలుపు దాటుతుందనుకున్నప్పుడు టైటిల్ చేతుల వెంట చేజారిపోవడం అతనికి వరుసగా రెండవసారి ఎదురైంది. కేవలం 9 రోజుల వ్యవధిలోనే రెండో టైటిల్ పోరులో ఓటమిని చవిచూశాడు. ఐపీఎల్ 2025 ఫైనల్లో పంజాబ్ కింగ్స్ ను నెత్తిన ఎక్కించి నాయకత్వం వహించిన శ్రేయస్ ఆర్సీబీ చేతిలో తక్కువ తేడాతో ఓడిపోవడంతో టైటిల్ కి ఒక్క అడుగు దూరంలో నిలిచిపోయాడు. అభిమానులు అప్పటికే చాలా నిరాశకు లోనయ్యారు. ఇప్పుడు ఇలా మళ్లీ జూన్ 12న జరిగిన ముంబై టీ20 లీగ్ ఫైనల్లో మరాఠా రాయల్స్ తో జరిగిన మ్యాచ్ లో సోబో ముంబై ఫాల్కన్స్ కు కెప్టెన్సీ చేసిన శ్రేయస్ మరోసారి ఓటమిని మూటగట్టుకోవాల్సి వచ్చింది. మొదటి ఇన్నింగ్స్ లో మంచి స్కోర్ చేసినా బౌలింగ్ డిపార్ట్మెంట్ డౌన్ అవడంతో విజయం చేజారింది. ఈ రెండు కలిపి చూస్తే శ్రేయస్ కు ఇది నిజంగా గట్టి దెబ్బే అని చెప్పవచ్చు. తన కెప్టెన్సీపై ప్రశంసలే అందుకుంటున్నప్పటికీ ఫలితాలు మాత్రం అతన్ని వెంటాడుతున్నాయి. జెర్సీ మారినా అదృష్టం మాత్రం మారట్లే అనేలా అయ్యర్ పరిస్థితి మారుతోంది.